శివం అంటే మంగళం, శోభనం, శ్రేయస్సు, కళ్యాణం. ఏ శుభము నీకు కావాలన్నా శివానుగ్రహముగానే వస్తుంది. శివానుగ్రహము కలిగితే నీ ఇంట సర్వమంగళములు జరుగుతాయి. అందుకే శంకర భగవత్పాదాచార్య స్వామి శివానంద లహరిలో ఒక మాట అంటారు. అసలు శివ నిన్ను చూసి ఏదేదో అనుకుంటుంటారు, అసలు నీ స్వరూపం ఒక్కసారి ఆలోచించు. కరస్తే హేమాద్రౌ గిరిశ నికటస్తే ధనపతౌ గృహస్థే స్వర్భూజామరసురభి చింతామణిగణే శిరస్తే సీతాంశౌ చరణయుగళస్తే అఖిల శుభౌ కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః అంటారు. శంకర, నాకు శుభం ఇయ్యి అని అడగడానికి నీకు నేనేమి ఇచ్చను? కరస్తే హేమాద్రౌ, ఒక చేతిలో నువ్వు మేరు పర్వతం బంగారు కొండ పట్టుకున్నావు, బంగారు కొండే నీకుంది, ఇంకేమివ్వను? గిరిశ నికటస్తే ధనపతౌ, గిరిశ ఓ శంకర, నీ పక్కన నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఇలా నిలబడ్డాడు. నువ్వు ఎప్పుడు కుబేరా కొంచెం ఏమైనా 2 రూపాయలున్నాయేంటి అనలేదు. ఆయనే ఎప్పుడు ఏమైనా అడుగుతావేమోనని ఇలా నిలబడ్డా ఆయన కోరిక తీరలేదు. గిరిశ నికటస్తే ధనపతౌ, కుబేరుడు నీ పక్కనున్నాడు. గృహస్థే స్వర్భూజామరసురభి చింతామణిగణే, నీ ఇంట కల్పవృక్షాలు, కామధేనువులు, చింతామణులు రాసులు పోసి ఉన్నాయి. ఎన్ని కామధేనువులు, ఎన్ని కల్పవృక్షాలు చింతామణులతో గోడలు కట్టారు నీ ఇంట్లో. పోన్లేవయ్యా ఇవన్నీ ఉన్నాయి, కానీ నీకేదో మోక్షం ఇస్తాను, నీకేమైనా అనారోగ్యం వస్తే తగ్గిస్తానడానికి నీ యొక్క శిరస్సు మీద సీతాంశు చంద్రబింబం ఉంది, చంద్రరేఖ ఉంది, కాబట్టి మోక్షం ఇచ్చే అధికారం నీకుంది. ఇంకా నీకు నేనేమివ్వను? ఆ నాది నాది అన్నది ఒక్కటి ఉంది నా దగ్గర, నీది కాదని నా దగ్గర ఉన్నది అన్నది ఏమిటో తెలుసా? కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. నాది అని అస్తమానం నన్ను బంధనంలో పడేసే ఈ మనస్సు నీకు ఇచ్చేస్తా, బుచ్చేసుకో. ఏదో రకంగా ఆయన పాదాల దగ్గర చేరడానికి శంకరాచార్యులు వారు మన కోసం చేసినటువంటి శ్లోకం కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. మమ అన్న చోట నేను అన్న శబ్దం శంకరాచార్యుల వారి కోసం అంటే ఆయన అపరశంకరుడు, మన కోసం. ఇది జగద్గురువుల యొక్క కారుణ్యం. కనుక అటువంటి శంకరుడికి మీరేమి ఇవ్వాలి? మీరేమి ఇవ్వక్కర్లేదు, కానీ మీరు ఇలా నమస్కరిస్తే చాలు, ఒక్కసారి శివ అంటే చాలు, ఆయన పొంగిపోతాడు. అందుకు కదా మనం ప్రదోష వేళలో ఉపన్యాసం మొదలు పెట్టే ముందు శివాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఒక్కసారి అనుసంధానం చెయ్యాలి అని మనం అనుకుంటున్నాం. మీరు చూడండి, నేను ఇక్కడ మీకు ఒక గంభీరమైనటువంటి విషయాన్ని వాళ్ళ ప్రస్తావన చెయ్యాలి అని అనుకుంటున్నాను. ఆనందం వస్తే కళ్ళజోడు తీసేస్తూ ఉండడం, మళ్ళీ పెట్టుకు చూసుకుంటూ ఉండడం.
బాగుందండి మీరు చెప్పింది, శంకరుడు అంతటి గొప్పవాడే, ఇంతవరకు బాగుంది, కానీ ఇలా ఆయన ఎప్పుడూ మా కంటితో మేము చూడని రూపంలో ఉండడమేనా, లేకపోతే మాకు ఇంతకన్నా ఏమైనా గొప్ప ఉపకారం చేశారా? కళ్యాణం, భద్రం, శ్రేయం, శోభనం, శుభం, వీటన్నింటికీ అర్థం కేవలం శుభాలు చేసుకోవడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, బూరెలు తింటూ ఉండడం, గారెలు తింటూ ఉండడం ఇవేనా? ఇంకేమైనా చెప్పారా శంకరుడు? ఇవే నా అర్థం, నేను ఇవే మీకు చేసి పెడుతుంటానని ఏమైనా అన్నారా? దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గంభీరంగా పట్టుకోవాలి. మీరు ఇది పట్టుకునే ప్రయత్నం చేస్తే shiva puranam విషయంలో మీకు ఒక గొప్ప అవగాహన ఏర్పడిపోతుంది. కాబట్టి చెవులు రిక్కించి చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యండి. కదిలినటువంటి శివుని యొక్క స్వరూపాన్నే నటరాజమూర్తి అని పిలుస్తాం. ఎదర వ్యాఖ్యానం పురాణంలో వస్తుంది. అప్పుడు నేను నటరాజ తత్వం గురించి, చిదంబరం గురించి చెప్తాను, అప్పుడు విందురు. కానీ ఇప్పటికొకటి తెలుసుకోండి, తనలో తాను రమించిపోతున్నటువంటి శివుడు అలలు లేని సరస్సు. కాబట్టి తనలో తాను రమిస్తూ ఉంటాడు, కదలిక ఉండదు. ఇప్పుడు అదే శివుడు సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్తగా ఉన్నాడు అనుకోండి, కదులుతూ ఉంటాడు. ఈ కదిలినప్పుడు నటరాజు నాట్యం చేస్తూ ఉంటాడు. నటరాజు సృష్టి స్థితి ప్రళయకర్త అయి నటిస్తున్నప్పుడు పక్కన దగ్గరగా ఎవరైనా నిలబడతారా? నిలబడి అలా చూస్తూ అలా చూస్తూ సంతోషపడిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా నటరాజుని? శ్రీ మహావిష్ణువు అంతటి వారు అసుర సంధ్య వేళలో మధ్యలో వాయిస్తూ ఉంటారు, శంకరుడు నాట్యం చేస్తుంటే. కాబట్టి ఉట్టిన ఏమీ చేయకుండా స్పెక్టేటర్స్ పాస్ అని చెప్పి ఏమైనా ఇస్తారా? రేపాక సుబ్బారావు సూర్యకళా మందిరానికి ఇచ్చినట్టు ఇస్తే వెళ్ళి కూర్చున్న పాస్ పట్టుకుని మొదటి వరుసలో చాలా దగ్గరగా ఉట్టిన ఏ సహాయం చేయకుండా ఇలా చేతులు కట్టుకుని అబ్బా చాలా బాగా చేస్తున్నారండి అని ఇలా సంతోషంగా చూసేవాళ్ళు కూడా ఎవరైనా ఉంటారా సభలో? అంటే శాస్త్రం అంది ఇద్దరున్నారు, ఇద్దరే చూస్తారు. అలాగా మిగిలిన వాళ్ళందరూ నటరాజ తాండవమునందు సహాయం చేస్తుంటారు. ఆ ఇద్దరెవరో తెలుసా? ఒకరు వ్యాఘ్రపాదుడు, ఒకరు పతంజలి. వీళ్ళిద్దరే చూస్తూ ఉంటారు. వ్యాఘ్రపాదుడి యొక్క శరీర అధోభాగం పులిగా ఉంటుంది, పతంజలి యొక్క శరీర అధోభాగం పాముగా ఉంటుంది. పతంజలి ఆదిశేషుని యొక్క అంశ. ఈ పతంజలి వ్యాకరణానికి మహాభాష్యం చేశారు. ఈ పతంజలి 1000 నాలుకలతో సమాధానం చెప్పేవారు. ఒకానొకసారి ఈ పతంజలి మహర్షి దగ్గరికి 1000 మంది శిష్యులు వచ్చి, అయ్యా మీ దగ్గర మేము వ్యాకరణం నేర్చుకోవాలనుకుంటున్నామని అడిగారు. పతంజలి మహర్షి అన్నారు, సరే మీకు 1000 మందికి నేను నేర్పుతాను ఏకకాలంలో, ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయిలో పాఠం చెప్పేస్తాను. మీకు ఉదాహరణకి వ్యాకరణం అంటే ఆ కొద్దిగా సంగీతంతో పోల్చండి, కొద్దిగా అమరిక కోసం సంగీతం నేర్పేటప్పుడు బాగా కీర్తనల్లోకి వచ్చేసిన వాళ్ళకి, ఇంకా సరిగమ పదనిసల్లో ఉన్న వాళ్ళకి, From the lowest rung to the highest rung కలిపి కూర్చోపెట్టి సంగీతం నేర్పడం కుదరదు. ఎందుకనంటే ఎవరికి వాళ్ళకే టైం ఉండాలి, వాళ్ళ స్థాయికి తగినట్టు వాళ్ళకి చెప్తూ ఉండాలి. వ్యాకరణ మహాభాష్యం చెప్పేటప్పుడు 1000 మంది 1000 రకాలైన ప్రశ్నలు వేస్తారు. 1000 మందికి ఒకేసారి జవాబు చెప్పాలి. కాబట్టి ఇప్పుడు తాను ఎలా చెప్పాలి? తాను ఆదిశేషుడు కనుక శేషాంశతో చెప్పాలి. 1000 నాలుకలతో చెప్తాను. కానీ 1000 నాలుకలతో చెప్పినప్పుడు ఒక ప్రమాదం ఉంది. శేషాంశతో ఉంటాను, దానిలో విషపు గాలి కూడా వస్తుంది. ఎదురుగుండా కూర్చున్నవాడు బూడిదైపోతాడు. కాబట్టి తెర అడ్డం కడతాను. ఇది చిదంబరంలో జరిగిందండి యథార్థంగా. నేను ఒక తెర అడ్డం కట్టి లోపల నేను కూర్చుంటాను, మీరు బయట కూర్చోండి. మీరు ప్రశ్నలు అడుగుతూ ఉండండి, నేను చెప్పేస్తుంటాను 1000 నాలుకలతో. ఒక్క నియమం, 1000 నాలుకలతో నేను కష్టపడి 1000 మంది శిష్యులకు సమాధానం చెప్పడానికి కూర్చుని ఉండగా ఎవడైనా సరే నేను పాఠం పూర్తయిందనే లోపల లేచి వెళ్ళిపోతే వాడు బ్రహ్మరాక్షసుడైపోతాడని చెప్పి శాపం పెడుతున్నానన్నారు. 1000 మంది శిష్యులు కూర్చున్నారు. కొంతమందికి అసలు ప్రారంభంలోనే అనుమానాలు ఉంటాయి, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఇది మోక్షద్వారం, ఇందులో దూరితే మోక్షం వస్తుంది అన్నాం అనుకోండి, ఇది ఎవరు పెట్టారండి అంటాడు వెంటనే వాడు వచ్చి. అసలు ముందు తెలుసుకోవడం కన్నా అనుమానాలు ఎక్కువ, అక్కడే పతనం ప్రారంభం. విన్నదాన్ని మననం చేసి దీన్ని మనం ఎంత అనుష్ఠానంలోకి తెద్దామని చూడకుండా మనం ఎన్ని అనుమానాలు ఇందులో తెచ్చేసుకుందాం అనేటప్పటికీ అవి ఎప్పటికీ ఆగవు, మీకు ఎప్పటికీ ఆగవు అనుమానాలు. ఇప్పుడు ఏమైపోయింది, ఇందులో ఒకటికి అనుమానం వచ్చింది, ఏటో వెళ్ళిపోతే బ్రహ్మరాక్షసుడు అంటున్నాడు, ఈ మాట వినగానే అసలు నాకు తోచడం మానేసింది, అసలు ఈయన మొదలెట్టే లోపలే కాసేపు బయటికి వెళ్ళి తిరిగి వస్తే మనశ్శాంతిగా ఉంటుంది, పాఠం మొదలెట్టే లోపల వచ్చేద్దామని ముందే వెళ్ళిపోయాడు ఆయన. పాఠం మొదలెట్టేటప్పటికి వద్దాం కాస్త మనశ్శాంతి వస్తుంది, లేకపోతే ఈయన ఏమిటో లోపల నేను 1000 నాలుకలు అంటున్నాడు, తెరత్తకూడదు అంటున్నాడు, ఓరు నాయనో ఇదంతా ఏ గొడవగా ఉంటుందో, వెళ్ళిపోతే బ్రహ్మరాక్షసుడు అంటున్నాడు, ముందే కాస్త తిరిగి వస్తే, అలా తిరిగి వచ్చేస్తే కాస్త మనశ్శాంతిగా ఉంటుంది, అప్పుడు వచ్చి కూర్చుందాం పాఠానికని ముందే వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఎలా ఉంటారో చూడండి లోకం. ఇప్పుడు పతంజలి వ్యాఖ్యానం మొదలుపెట్టారు, 1000 నాలుకలతో చెప్పేస్తున్నారు ఆయన పాఠం. ఒక ఆయనకు అనుమానం వచ్చింది, ఏంట్రా 1000 మంది అడుగుతున్నాం, 1000 మందికి చెప్పేస్తున్నాడు సమాధానాలు, ఎలా చెప్తున్నాడు రా ఈయన, తెరడ్డం కట్టాడు, నేను చెప్తాను లేండి అన్నాడు, నిజంగా అసలు ఎలా చెప్పగలుగుతున్నాడో ఒక్కసారి చూద్దామని. చూడండి, సేవ చేస్తున్నారు పరమాత్మకేని తెరడ్డం పెడితే ముందు వరుసలో కూర్చున్నవాడు తెరెత్తి చూస్తుంటాడు, ఎంత తప్పది అంటే అది కూడా భక్తి. కాబట్టి అలా ఆ పతంజలి అటు కూర్చుని ఉండగా ఒక శిష్యుడు ఏం చేశాడంటే మెల్లిగా తెరెత్తాడు. తెరెత్తి చూశాడు. చూసేటప్పటికి విషపు గాలి వాడు ఒక్కడి మీదకే పెడుతుందా, ఈ 999 మంది బూడిదైపోయారు. అట్నుంచి ప్రశ్న ఆగిపోయింది. ఆగిపోగానే పతంజలికి అనుమానం వచ్చింది, ఏదో జరిగిందని. ఆయన పాఠం ఆపి లేపి తెర తీసి చూశాడు, బూడిద రాసులు ఉన్నాయి. అరేరే చచ్చిపోయారా 1000 మంది అనుకున్నారు. ఇంతలో పాఠం వినడానికి కొంచెం మనశ్శాంతితో వద్దామన్నవాడు వచ్చాడు.
నువ్వు ఎక్కడికి వెళ్ళావురా అని అడిగాడు ఆయన. అది నేను చెప్తాను కానీ వీళ్ళు ఏంటంటే 999 బూడిద కుప్పలు ఏమిటండి అన్నాడు వాడు. వాడు బుర్ర మరీ పాడైపోయాడు. ఆయన అన్నారు, కంగారు పడకు, నేను ముందే చెప్పాను కదా తెరత్తదని. ఎవడో ఎత్తాడు, బూడిదైపోయారు. నువ్వు మాత్రం ఒక్క శిష్యుడు మిగిలావురా, మీకు 1000 మందికి పాఠం చెప్తానన్నాను, కనీసం ఒక్కడే మిగిలావు, నీకు చెప్తాను పాఠం అన్నారు. వాడు హడిలిపోయాడు, అయ్యి బాబోయ్ పాఠమే అని. ఇప్పుడు పతంజలి అన్నారు, నీకేం చెప్పను, కంగారు పడకు, నీకు నేను అనుగ్రహించేస్తున్నాను, నీకు వ్యాకరణం అంతా భాషించేసింది, నీకు వచ్చేసింది వ్యాకరణ భాష. వింధ్య పర్వత శిఖరాల దగ్గర నిలబడ్డాడు. వింధ్య పర్వతానికి కిందకి దక్షిణ దేశం, పైకి ఉత్తర దేశం. పూర్వం ఔత్తురాహులు అంటే ఉత్తర దేశంలో వాళ్ళు వ్యాకరణం నేర్చుకోవడానికి దక్షిణానికి చిదంబరం వెళ్ళేవారు, చిదంబరం నుంచి ఉత్తరం పాటలీపుత్రానికి వెడుతుండేవారు. అవంతి వెళ్ళడం కూడా ఉండేది, ఉజ్జయిని. కాబట్టి ఆయన అక్కడ కూర్చుని పోయారు. పెద్ద రావి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. బ్రహ్మరాక్షసుడు కదా, బాగా వ్యాకరణం వచ్చింది, అందుకని ఇటుగా వస్తున్న వాళ్ళని ఆపేవాడు.
పూర్వం ఒకసారి నారద మహర్షి కైలాసంలో ఉన్న పరమశివుడి దగ్గరికి వెళ్ళి, కలియుగంలో మనుషులు కలి ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు పడతారు కాబట్టి వాళ్ళని రక్షించడం కోసం ఏదైనా దారి ఉంటాదా అని అడుగుతారు. దానికి శివుడు, కలియుగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురిమీ ఒకే కొండమీద కొలువుంటాము. ఆ క్షేత్రానికి వచ్చి పూజించిన అందరికీ వాళ్ళు అడిగిన కోరికలన్నీ తీర్చి వాళ్ళని కలినించి రక్షిస్తాము అని చెప్తారు. ఇది జరిగిన కొంతకాలానికి విష్ణుభక్తులైన మేరుపర్వతరాజు ఇంకా అతని భార్య మేనకకి చిరకాలం నిలిచిపోయేలాంటి కొడుకులు కావాలి అని విష్ణుమూర్తికి ప్రార్థిస్తారు. దాంతో విష్ణుమూర్తి ప్రత్యక్షమై వాళ్లకి ఇద్దరు కొడుకుల్ని ప్రసాదిస్తారు. వాళ్లే భద్రుడు ఇంకా రత్నాకరుడు. అయితే వీళ్ళిద్దరూ వాళ్ల తల్లిదండ్రుల్లానే విష్ణుభక్తుల్లాగా పెరుగుతారు. ఒకరోజు భద్రుడు విష్ణుమూర్తికి కఠోరంగా తపస్సు చేయడం మొదలుపెడతాడు. ఆ తపస్సుతో ప్రసన్నం చెందిన విష్ణుమూర్తి భద్రుడు ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటారు. అప్పుడు భద్రుడు, నేను చిరకాలం నిలిచిపోయి మీరు ఎప్పుడూ నాతోనే ఉండి పూజలు అందుకోవాలి అనే వరాన్ని కోరుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వు భద్రగిరి అనే ఒక కొండ కింద మారిపోతావు, నేను నీ కొండపైన వెలసి చిరకాలం పూజలు అందుకుంటాను అనే వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతారు. అలా భద్రుడు భద్రగిరి కింద మారి విష్ణుమూర్తి శ్రీరాముడి రూపంలో భద్రగిరి మీదే కొలువై ఉండి పూజలు అందుకుంటున్నారు. తన అన్నయ్యని చూసిన రత్నాకరుడు కూడా విష్ణుమూర్తికి తపస్సు చేయడం మొదలుపెడతాడు. అప్పుడు మూర్తి రత్నాకరుడి ముందు ప్రత్యక్షమై, నువ్వు రత్నగిరి అనే ఒక కొండ కింద మారిపోతావు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురూ కూడా నీ కొండమీదే కొలువై ఉండి పూజలు అందుకుంటాం, నువ్వు కలియుగంలో ఒక ప్రసిద్ధమైన క్షేత్రం కింద వర్ధిల్లుతావు అని వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతారు.
అలా కలియుగం మొదలయ్యి చాలా కాలం గడిచిపోయింది. భద్రగిరిమీద రాముడు పూజలు అందుకుంటున్నాడు కాని రత్నగిరి ఎక్కడుందో కూడా ఎవ్వరికీ తెలీదు. అలా 19వ శతాబ్దంలో
పిఠాపురం దగ్గర కొమరగిరి అనే ఒక ఊరిలో గ్రామదేవత కింద నేరళ్ళమ్మ అమ్మవారుండేవారు. ఒకరోజు గ్రామస్తులందరి ముందు నేరళ్ళమ్మ అమ్మవారు విగ్రహరూపంలో మాట్లాడుతూ, ఇంక ఇక్కడ నేనుండను, రత్నాలుండే కొండ దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆ విగ్రహం నుంచి గజ్జెల శబ్దాలు వస్తూ అమ్మవారు అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. అలా చాలా కాలం గడిచిపోయింది. అది 1891వ సంవత్సరం. గోదావరి జిల్లాలో గోర్సా ఇంకా కిర్లంపూడి ప్రదేశాలను రాజా ఇనుగండి రామనారాయణ అనే జమీందారు పాలించేవాడు. అతనికొకరోజు రాత్రి కలలోని స్వామివారు ప్రత్యక్షమై, నా పేరు శ్రీ వీరవెంకట సత్యనారాయణస్వామి. నేను రత్నగిరి అనే ఒక కొండమీద కొలువై ఉన్నాను. కాబట్టి నా విగ్రహాన్ని బయటకు తీసి దాన్ని ప్రతిష్ఠించి ఒక ఆలయాన్ని నిర్మించు అని చెప్తారు. మరుసటి రోజే ఇతను ఈ విచిత్రమైన కల గురించి ఈరంకి ప్రకాశ్రావు అనే ఒక పండితుణ్ణి అడుగుదామని బయల్దేరతారు. కాని ఇతను బయల్దేరేలోపే ఈరంకి ప్రకాశ్రావు ఇతని ఆస్థానంకే వచ్చేశారు. దాంతో ఆశ్చర్యపోయిన జమీందార్ అతనికొక విచిత్రమైన కల వచ్చింది అని చెప్తారు. అప్పుడు ఈరంకి ప్రకాశ్రావు కూడా నాకొక విచిత్రమైన కల వచ్చింది అని చెప్పి వాళ్ళిద్దరికీ వచ్చిన కల గురించి మాట్లాడి చూస్తే ఆశ్చర్యంగా ఇద్దరికీ ఒకే రోజు రాత్రి ఒకే కల వచ్చింది. దాంతో ఎలాగైనా సరే ఆ సత్యనారాయణస్వామి విగ్రహాన్ని వెతకాలి అని నిర్ణయించుకుని కలలో వచ్చినట్టుగా ఆ రత్నగిరి అనే కొండ ఎక్కడుండా తెలుసుకోవడం మొదలుపెడతారు. కాని రత్నగిరి అనే కొండ ఎక్కడుందో ఎవ్వరికీ తెలీదు. దాంతో కొన్నిమంది పండితులను పిలిపించి ఈ రత్నగిరి అనే కొండ ఎక్కడుందో వెతకాలి అని చెప్పడంతో వాళ్లు చాలా కాలం క్రితం జరిగిన ఆ నేరెళ్లమ్మ దేవత కథ చెప్పి నేరెళ్లమ్మ రత్నాలో ఉండే కొండ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పారు. అదే రత్నగిరి అయ్యుంటుంది.
కాబట్టి నేరెల్లమ్మని వెతుక్కుంటూ వెళితే మనకి రత్నగిరి దొరుకుతుంది అని చెప్తారు. అలా నేరెల్లమ్మని వెతుక్కుంటూ వెళ్లిన వీళ్లకి పంబానది తీరం దగ్గర్లో ఒక కొండ కింద నేరెల్లమ్మ విగ్రహం కనిపిస్తుంది. దాంతో ఆ కొండే రత్నగిరి అయ్యుంటుంది అని అనుకుని ఆ కొండమీద సత్యనారాయణస్వామి విగ్రహాన్ని వెతకడం మొదలుపెడతారు. దాదాపు ఒక రోజంతా వెతుకుతారు. కాని అంతకీ ఆ విగ్రహం కనిపించదు. అలా అలసిపోయి కూచున్న వీళ్ల దగ్గరికి నేరెల్లమ్మ ఒక వృద్ధిరాలి రూపంలో వచ్చి ఒక ప్రదేశం చెప్పి అక్కడ ఉన్న అంకుడు చెట్టు కింద పుట్టలో వెతకండి అని చెప్తారు. వెంటనే వీళ్లు ఆ ప్రదేశానికి వెళ్లి చెప్పినట్టుగా ఆ చెట్టు కింద పుట్టలో చూస్తే వీళ్లకి కలలో వచ్చిన విగ్రహమే అక్కడ కనిపిస్తుంది. దాన్ని ప్రతిష్ఠిద్దామనుకునేలోపే వారణాసి నుంచి ఒక సిద్ధుడి వచ్చి, నాకు ధ్యానంలో స్వామివారు ఇచ్చిన సూచనల మేరకు ఒక యంత్రాన్ని తయారుచేశాను. ఈ యంత్రాన్ని స్వామివారు మీకే ఇమ్మన్నారు అని చెప్పి ఇచ్చి వెళ్ళిపోతారు. దాంతో ఈ యంత్రంతో పాటే అక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ క్షేత్రంకి వెళ్లి పూజించినవారు అడిగిన అన్ని కోరికలు తీరుతాయి. కాబట్టి ఆ క్షేత్రం పేరు అన్నవరంగా ప్రసిద్ధి చెందింది.
అన్నవరంలాంటి క్షేత్రం ఈ ప్రపంచంలోనే ఇంకొకటి లేదు. ఎందుకంటే ఆ గర్భగుడిలో ఉన్న పీఠం మీద మధ్యలో విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఉన్నారు. ఆ స్వామికి కుడివైపున ఈశ్వరుడు, ఎడమవైపున అమ్మవారు ఉంటారు. అలా ఒకే పీఠం మీద శివుడు, విష్ణుమూర్తి ఇంకా అమ్మవారు ముగ్గురూ ఒకేసారి పూజలు అందుకుంటారు. తులసి ఆకులు ఇంకా మారేడు పత్రితో పూజించే ఏకైక గుడి ఈ అన్నవర క్షేత్రం మాత్రమే. ఇక్కడ గర్భగుడి 2 అంతస్తులుంటుంది. కింద అంతస్తులో ఒక పీఠముంటుంది. కాశీనుంచి సిద్ధుడు తెచ్చిన ఆ యంత్రాన్ని ఈ పీఠంలో ప్రతిష్ఠించి ఈ పీఠం మీద ఒక పెద్ద లింగాకారం ఉంటుంది. ఆ లింగాకారం పైన స్వయంభుగా దొరికిన సత్యనారాయణస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ మొత్తం కలిపి 2 అంతస్తులున్నది. కింద ఉన్న పీఠం బ్రహ్మ, మధ్యలో లింగాకారం శివుడు, పైన ఉన్న ఆ విగ్రహం విష్ణుమూర్తి. కాబట్టి ఒకే గర్భగుడిలో బ్రహ్మ, విష్ణుమహేశ్వరులతో పాటు అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. కింద ఉన్న ఈ పీఠంకి ఆగ్నేయం వైపున గణపతి, నైరుతివైపు సూర్యుడు, ఈశాన్యం వైపు శివుడు, ఇంకా వాయువ్యం మూల అమ్మవారు ఉంటారు. ఇలా విష్ణుమూర్తి మధ్యలో ఉండి చుట్టూ ఉన్న 4 దశల్లో నలుగురు దేవతలు ఉన్నారు. దీన్నే పంచాయతనం అని అంటారు. మీరు ఎప్పుడైనా అన్నవరం వెళితే ఈ గర్భాలయంతో పాటు ఇంకో 4 ఆలయాలు ఖచ్చితంగా దర్శించుకోవాల్సినవి ఉన్నాయి. అందులో మొదటిది క్షేత్రపాలకుడి ఆలయం. అన్నవరం సత్యనారాయణస్వామికి క్షేత్రపాలకుడెవరో తెలుసా? స్వయంగా శ్రీరాముడే ఈ అన్నవర క్షేత్రాన్ని కాపాడుతూ ఉంటారు. ఆ తర్వాత కనకదుర్గా అమ్మవారి ఆలయం, ఇంకా వనదుర్గా అమ్మవారి ఆలయం. కనకదుర్గా అమ్మవారి ఆలయం మెట్లుదారి మొదట్లో ఉంటుంది. వనదుర్గా అమ్మవారి ఆలయం ఘాట్ రోడ్ ప్రారంభంలో ఉంటుంది. ఇక్కడ కనకదుర్గా అమ్మవారు, వనదుర్గా అమ్మవారు ఆ కొండల్ని అడవుల్ని కాపాడుతూ ఉంటారు. ఇంకా నాలుగవది ఈ గ్రామదేవత అయిన నేరెల్లమ్మ అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారే కుమరగిరి నుంచి ఈ ప్రదేశానికి వచ్చి కొలువైయున్నారు. ఇంకా అన్నవరం ప్రసాదం గురించైతే చెప్పనక్కర్లేదు. ఈ ప్రసాదానికి సెపరేట్ ఫ్యాన్ బేసే ఉన్నది. ఈ ప్రసాదం మీరు తిన్నారో లేదో కామెంట్ చేయండి. విస్తరాకులో ఇచ్చే ఈ ప్రసాదం ఆకు తెరవగానే గుమగుమలాడి నోరూరిపోతుంది. నాకైతే అన్నవరం ప్రసాదం ఇంకా శబరిమల అయ్యప్పస్వామి ప్రసాదం చాలా ఇష్టం. నేను ఎప్పుడు వెళ్ళినా ఈ ప్రసాదాలు చాలా ఎక్కువ కొనుక్కొని ఇంటికి తెచ్చుకుని ఫ్రిడ్జిలో పెట్టుకుని మరీ చాలా రోజులు తింటూ ఉంటాను. మీరు ఇలా చేశారా? ఈ ప్రసాదం గురించి మాట్లాడుతూ ఉంటే ఈ వీడియో లెంగ్త్ పెరిగిపోతాది. అయితే ఇక్కడ అన్నవరంలో చేసే సత్యనారాయణస్వామి వ్రతం చాలా ప్రసిద్ధమైనది. ఖచ్చితంగా మీ జీవితంలో ఒక్కసారైనా చేసే ఉంటారు. అంటే అన్నవరంలో కాకపోయినా మీ ఇంట్లో అయినా ఈ వ్రతం చేసే ఉంటారు. మీరు సత్యనారాయణస్వామి వ్రతం ఎప్పుడైనా చేశారా లేదా అన్నది కామెంట్స్లో రాయండి. అలాగే అన్నవరం వచ్చారా లేదా అన్నట్టు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అందరూ చెప్పండి. హరే కృష్ణ. పూర్వం ఒకసారి నారద మహర్షి కైలాసంలో ఉన్న పరమశివుడి దగ్గరికి వెళ్ళి, కలియుగంలో మనుషులు కలి ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు పడతారు కాబట్టి వాళ్ళని రక్షించడం కోసం ఏదైనా దారి ఉంటాదా అని అడుగుతారు. దానికి శివుడు, కలియుగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురిమీ ఒకే కొండమీద కొలువుంటాము. ఆ క్షేత్రానికి వచ్చి పూజించిన అందరికీ వాళ్ళు అడిగిన కోరికలన్నీ తీర్చి వాళ్ళని కలినించి రక్షిస్తాము అని చెప్తారు.
ఇది జరిగిన కొంతకాలానికి విష్ణుభక్తులైన మేరుపర్వతరాజు ఇంకా అతని భార్య మేనకకి చిరకాలం నిలిచిపోయేలాంటి కొడుకులు కావాలి అని విష్ణుమూర్తికి ప్రార్థిస్తారు. దాంతో విష్ణుమూర్తి ప్రత్యక్షమై వాళ్లకి ఇద్దరు కొడుకుల్ని ప్రసాదిస్తారు. వాళ్లే భద్రుడు ఇంకా రత్నాకరుడు. అయితే వీళ్ళిద్దరూ వాళ్ల తల్లిదండ్రుల్లానే విష్ణుభక్తుల్లాగా పెరుగుతారు. ఒకరోజు భద్రుడు విష్ణుమూర్తికి కఠోరంగా తపస్సు చేయడం మొదలుపెడతాడు. ఆ తపస్సుతో ప్రసన్నం చెందిన విష్ణుమూర్తి భద్రుడు ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటారు. అప్పుడు భద్రుడు, నేను చిరకాలం నిలిచిపోయి మీరు ఎప్పుడూ నాతోనే ఉండి పూజలు అందుకోవాలి అనే వరాన్ని కోరుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వు భద్రగిరి అనే ఒక కొండ కింద మారిపోతావు, నేను నీ కొండపైన వెలసి చిరకాలం పూజలు అందుకుంటాను అనే వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతారు. అలా భద్రుడు భద్రగిరి కింద మారి విష్ణుమూర్తి శ్రీరాముడి రూపంలో భద్రగిరి మీదే కొలువై ఉండి పూజలు అందుకుంటున్నారు. తన అన్నయ్యని చూసిన రత్నాకరుడు కూడా విష్ణుమూర్తికి తపస్సు చేయడం మొదలుపెడతాడు. అప్పుడు మూర్తి రత్నాకరుడి ముందు